మొదటి ప్రార్థన జనాలక ప్రార్థన సరే ప్రసాదగారు అన్నారంటే ఏదో చేయాలి కదా బట్ ఎలా ఉన్నారు అందరూ ఎలా ఉన్నారు అని అడుగుతున్నారు చెప్పండిరా బానే అదే మీ డార్లింగ్ సినిమా చాలా మంచి హిట్ అయింది అదే థాంక్యూ థాంక్యూ నబా కూడా వస్తారని చెప్పారు

ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మా కమిటీ కుర్రాలు టీం నుంచి మీ డార్లింగ్ కి కంగ్రాచులేషన్ కూడా ఉన్నాను కాబట్టి మన డార్లింగ్ కి కంగ్రాచులేషన్ యాక్చువల్లీ అందరూ కుర్రాళ్ళు కొత్త ఫస్ట్ టైం లెవెన్ మంది హీరోస్ తోటి ఒక సినిమా చేస్తున్నాను కాబట్టి నేను యాక్చువల్లీ వీళ్ళంతా అంటే క్రూ అంటే మొత్తం లైక్ డి క్రూ అదో అంత పెద్ద అందరూ వచ్చారు అనుకున్నాను నేను హీరోసే వీళ్ళు ఇంతమంది అది ఎందుకో నాకు కూడా తెలియదు వంశీ గారు అది అట్లా కుదిరింది అంతే హీరోయిన్ లేవురా నే మట్ మిట్రే లో అంత ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు చాలా బాగా ఉన్నారు హీరోయిన్ లో ఒక ముగ్గురు ఉన్నారు ప్రసాద్కి శివా సూర్యకి అంతేంకి ఆత్రం ఎంత ఫీల్ అవ్వాలి మీరు ఏది మాట్లాడాలన్నా మాట్లాడండి నేనైతే వినడానికి నేను రెడీ పెట్టి అన్నా ఫస్ట్ బ్రిటిష్ వెళ్దాం అన్న బ్రిటిష్ అప్పు తప్ప ఏమైనా అడుగు అప్పు తప్ప అక్క వస్తుంది వెయిట్ చేయాలి చెట్లో ఏ అమ్మాయి కనబడితే అమ్మాయి దగ్గరికి వెళ్ళి మాట్లాడేవాడు అందరితో కట్టించాం ఎవరు మీ ప్రొడక్షన్ డిజైనరు బాగా క్రియేటివిటీ బాగా అంటే అంటే అంత ధైర్యం అంటే అదే బేసిక్లీ ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చేసినట్టు ప్రతి అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయేసి అలాగా నిజంగా అంత హిస్టరీ తెలుసు అనుకుంటున్నారా మీరు ఈస్ట్ ఇండియన్ కంపెనీ అంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చి అప్పుడు మన మైకెందుకు ఇచ్చారు రవి నీకు ఇక్కడ పెట్టుకోడాక మాట్లాడొచ్చు కదా ఇలా పట్టుకొని బట్ వీళ్ళు నిజంగా లైక్ దర్శి గారు ముందు ఐ హ్యావ్ టు కమెంట్ యూ గైస్ ఆన్ సంథింగ్ దట్

ఎప్పుడు తగ్గమంటే అప్పుడు వెయిట్ తగ్గి ఎప్పుడు పెరగమంటే అప్పుడు వెయిట్ పెరిగి అరౌండ్ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ కిలోస్ దే లాస్ట్ వెయిట్ ఫార్ ద ఎయిటీన్ ఇయర్స్ క్యారెక్టర్ అండ్ దే పుట్ ఆన్ అంత వెయిట్ ఫార్ ద టు ప్లే అ థర్టీ ఇయర్ ఓల్డ్

కానీ ఇందులో డైట్ మధ్యలో నేను అయితే మధ్యలో ఆపేసాను ఆ ప్రోటీన్ పౌడర్ అవి మీరు ప్రొవైడ్ చేశారు కదా అవి ఇప్పటికీ అక్షయ్ మాకు తిరిగి ఇవ్వలేదు అవి రాలేదు ఏవో తెలియదు ఒకటైతే తీసుకెళ్ళి అమ్మేసుకున్నాడు కూడా కానీ అసలు డైట్ ఫస్ట్ నుంచి లాస్ట్ ఆఫ్ సినిమా మొదలైనప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు డైట్ చేయని ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు ఎవరైంది డైట్ చేయకుండా వెయిట్ తగ్గుతాడు డైట్ చేయకుండా వెయిట్ పెరుగుతాడు బట్ ఐ థింక్ నేమ్ ఐ థింక్ చాలా పెద్ద విషయం అంటే ఫిఫ్టీన్ కిలోస్ తగ్గడం అంటే కూడా ఇట్ ఇస్ బిగ్ థింగ్ బట్ ఐ వాంటెడ్ టు ఆస్క్ ఆల్ ఆఫ్ యూ ఏదో ఒక పాయింట్లో అంటే దాదాపు టూ ఇయర్స్ టూ ఇయర్స్ ద హోల్ ఫ్రమ్ స్టార్ట్ టు ఎండ్ ఇప్పుడు దాకా అంటే ఎండ్ అంటే దగ్గరలో ఉన్నారు కాబట్టి ఏదైనా టైంలో మీలో ఎవరికైనా సరే అందరికైనా సరే మీరు ఎప్పుడైతే వదిలేసుకుని వెళ్ళిపోవాలనుకున్న మూమెంట్ ఎప్పుడన్నా వచ్చిందా వస్తే మిమ్మల్ని మీరు ఎలా చెప్పుకొని మళ్ళీ తిరిగి షూటింగ్కి రావడం కానీ లేకపోతే ఇక్కడ నెవర్ ఫ్రమ్ ద గెట్ గో నుంచి ఐ రియలీ బిలీవ్ ప్రాజెక్ట్స్ ప్రామిస్ థ్యాంక్ఫుల్ ఎందుకంటే ఎవరు కూడా స్ట్రెస్ ఫీల్ అవ్వలేదు పెద్దోడు కాబట్టి పెద్దోడు ఎప్పుడు ఫీల్ అవుతానే ఉంటాడు అయితే కార్స్ ఎప్పుడైతే ఇంటెక్ తక్కువ అవుతుందో ఆటోమేటిక్గా స్ట్రెస్ ఫీల్ అవుతారు ఎంత స్ట్రెస్ ఫీల్ అయినా వీళ్ళు హోల్డ్ చేశారు హోల్డ్ చేసిన మొత్తం సెకండ్ హాఫ్ లో చూపించారు నా మీద మాట్లాడతారు బట్ అందరూ చాలా కష్టపడ్డారు అన్న ఫస్ట్ ఏంటంటే అన్న వంశీ మేము అందరం కొంతమంది బ్యాచ్ ముందు ఉండేవాళ్ళం అన్న సినిమా చేస్తామని తెలుసు ఖచ్చితంగా సినిమా చేస్తుంది ఎక్కడో చేస్తాం తెలుసు ఇంత బాగా చేస్తామని వీడి దగ్గర చేస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదు అన్న ఖచ్చితంగా మేము నెహారు గారికి థ్యాంక్స్ అయితే చెప్పుకుని అనుకోవట్లేదు అసలు ఎందుకంటే మాకు ఆ రుణం వండుకోవాలి ఇంత పెద్దగా చేస్తుంది గ్రాండ్గా చేస్తామని అసలు అనుకోలేదు ఇంకోటి ఏంటంటే అంతకుముందు మీరు ఒక మాట అన్నారు నేను అది అదే అనుకున్నా మీ అందరూ ఇంత వెయిట్ తగ్గి చాలా కష్టపడ్డారు మరి వేరే అవకాశాలు లేవన్నా వే డైరెక్టర్ గారికి థ్యాంక్ యూ చెప్పాలి ఎందుకంటే చేంజ్ ఓవర్ అంటే మేసాలు తీయడం హెయిర్ స్టైల్ మార్చడం కాకుండా వెయిట్ కూడా అని చెప్పి ఆలోచించారు అది కాక దానికి తగ్గట్టు ప్రొడక్షన్ కూడా చాలా బాగా మాకు కోఆపరేట్ చేశారు ప్రోటీన్ పౌడర్ అంటే ప్రోటీన్ పౌడర్ డైట్ అంటే డైట్ ఏది ఏది కావాలంటే అది మాకు సప్లై చేశారు ప్రోటీన్ ప్రోటీన్ పౌడర్ ఆయన ఒక్కడ తీసుకోలేదు మిగతా వాళ్ళు అందరు తీసుకున్నారు See movies where heroes go and play a college student or something mm -hmm. they just have a different, different haircut makeup. and they don't have mustache mustache yeah. beard ఉండదు yeah, just a different haircut but yeah, we, we wanted in enta enta believable గా ఉండాలి అని ఆయన నమ్మారంటే డైరెక్టర్ that he's like ఎంత లాంకీగా ఉంటారు 18 ఏళ్ళ క్రికెట్ ళార్తు ట్యాన్ అయిపోయి దేల్ బీ లైక్ దట్ సో ఆ నేచురాలిటీ తీసుకొచ్చారు అని నేనైతే అనుకుంటున్నాను అంటే నాకు అదే నేను వెన్ టీజర్ రిలీజ్డ్ అండ్ నేను చూసినప్పుడు ఏంటంటే విజువల్లీ ఏంటంటే నాకు అది ఒక టూ త్రీ టైమ్స్ చూడాల్సి వచ్చింది ఎందుకు అంటే ఒకసారి ఒకసారి ఏంటంటే డెఫినెట్లీ ఐ థింక్ నేను ఇందాక ఐ వాజ్ టెలింగ్ టు వంశీ నాకు టీజర్లో మీరు వంశీ వాడిన సౌండ్ అండ్ మ్యూజిక్ దట్ స్టైల్ ఈజ్ వెరీ గుడ్ మనము చాలా ఎక్కువ సార్లు ఏంటంటే కొన్నిసార్లు హెవీగా మ్యూజిక్ చేయడం ఏంటంటే ఇట్స్ అ కన్వీనియంట్ రూట్ అనమాట దాన్ని బాగా పెప్పి చేసి దాన్ని ఏదో ఒక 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 ఎఫెక్ట్ ఇవ్వడానికి మనం చాలా ఎక్కువ మ్యూజిక్తో నింపుతూ ఉంటాం అనమాట బట్ టు ప్లే యాక్చువల్లీ విత్ సౌండ్ అండ్ ఆల్ ది న్యాచురల్ డైలాగ్స్ కానీ మీ విజువల్ కానీ ఎస్పెషలీ లొకేషన్ ఎప్పుడైతే మనం సౌండ్ వినడం స్టార్ట్ చేస్తామో మ్యూజిక్ లేకుండా అంటే మ్యూజిక్ ఏంటంటే మిమ్మల్ని ఫోర్స్ చేస్తుంది ఈ ఫీల్ ఫీల్ అవ్వండి అని బేసికలీ ఇప్పుడు బాధపడుతున్నప్పుడు అది యాక్టర్ బాధ్యత చూపించడానికి అది ఎట్లా అని దానికి మళ్ళీ మనం మ్యూజిక్ యాడ్ చేసి దాన్ని ఇంకా మనం ప్రోప్ చేస్తాం అనమాట అంటే మనం బా ఇప్పుడు బాధపడే మనం ఫోర్స్ చేస్తాం కానీ నాకు టీజర్ చూసినప్పుడు ఏంటంటే దట్ ఫీలింగ్ ఆఫ్ నాస్టాలజియా మీ కాస్ట్యూమ్స్ నుంచి అంటే విజువల్గా మనం ఏం చూస్తామంటే దట్ కాస్ట్యూమ్స్ కానీ లేకపోతే సడన్లీ ఆ సౌండ్ డిజైన్ కానీ ఇదంతా నాకు ఐ వాస్ వెరీ మచ్ ష్యూర్ అంటే నాకు ముందు ఐ వాజ్ ఎంట్రింగ్ ఇన్ టు దాట్ వరల్డ్ కమిటీ కుర్రాలు కుర్రాలు అని తెలుసు కానీ మోర్ దెన్ దాట్ ఐ కుడ్ సీ సంథింగ్ ఇది ఒక స్టోరీ బ్రూ అవుతుంది ఇక్కడ చాలా మంచిది అదొకటి ఒకటి అండ్ బాగా స్ట్రైకింగ్ అనిపించింది ఏంటంటే డెఫినెట్లీ కాస్ట్యూమ్స్ ఒకటి ఎయిటీన్ ఇయర్స్ ఆ డిఫరెన్స్ చూపించిన విధానం ఒకటి తర్వాత ఏంటంటే మీరందరూ ఇట్లా ష్రింక్ అయ్యి తర్వాత ఇట్లా అందరూ ఇట్లా ఒకసారి వాచిపోయినట్టు ఒకసారి లైక్ ఐ థింక్ దట్ దట్ అప్పుడు అనిపించింది ఇది కమిటీ కుర్రాళ్ళు కాదు కమిట్మెంట్ కుర్రాళ్ళు కమిట్మెంట్ అంటే వర్క్ కమిట్మెంట్ ఫోన్ చేసి అడిగేవి కాదు వంశీ కొన్ని షార్ట్స్ తీసినప్పుడే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసి మాకు యాక్షన్ ఇప్పేవాడు ఆ మూడ్ లో వెళ్ళడానికి కొన్ని సెంటిమెంట్ సీన్స్ కానీ లేకపోతే ఫీల్ అయ్యే సీన్స్ ఉంటాయి కదన్న మ్యూజిక్ ఆన్ చేసి ప్రాక్టీస్ అలాగే చేశాం సీన్స్ మేకింగ్ కూడా అటెండ్ చేశారు అన్నమాట అది ఎసెన్షియల్ కూడా ఎందుకంటే ఒకసారి అంటే ఇప్పుడు ఏమవుతుందంటే చాలా మనకి ఎట్లా ట్రీట్ చేస్తారంటే మనం ట్రైన్ అయినప్పుడు కూడా మనం ఏంటంటే యూ ఆల్వేస్ గో బ్యాక్ టు దట్ వన్ మెమరీ ఇప్పుడు బాధపడాలనుకోండి మన లైఫ్లో ఏదో బాధపడ్డ ఒక మూమెంట్ నుంచి మనం ఎనర్జీ డ్రా చేస్తాం ఆర్ లైక్ హ్యాపీగా ఉండాలనుకోండి లైక్ ఎస్పెషల్లీ లవ్ సీన్ చేయాలో లేకపోతే యూ హ్యావ్ టు బీ లైక్ చలాకిగా అంటే ఆల్సో మన లైఫ్లో నుంచి మనం దాన్ని డ్రా ఇన్స్పైర్ అవుతాం కదా బట్ ఒకసారి నాకు కూడా సాదం మనందరం ఒకసారి దట్ మ్యూజిక్ కోసం బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి ఏం పేరు మీ పేరు చిన్నోడా ఓకే ఆ యూట్యూబే కదా పర్వాలేదు

మాకు అంటే మేము ఐ రిమెంబర్ దాట్ మేము డిగ్రీ చదువుతున్నప్పుడు ఒక అమ్మాయి ఉండేది అనమాట అంత సీలిలే కానీ చెప్తాయి సో ఇప్పుడు అయితే ఆ అమ్మాయిని చాలా కన్సర్వేటివ్ అంటే కన్జర్వేటివ్ అంటే అంటే అమ్మాయి కొంచెం హైదరాబాద్ అమ్మాయి కానీ ఆ పద్ధతులు ఆ ఫీలింగ్ ఎట్లుండేదంటే అంటే మీ అది నాకు చూసినప్పుడు గుర్తొచ్చింది అమ్మాయి ఇక్కడ ఉందో కానీ సో ప్లీజ్ అది సో అది ఏంటంటే పాయింట్ బేసికలీ ఆమెని బాగా అందరు ఏడిపిస్తారు అనమాట అంటే ఆమెకేంటంటే అంత మన లోక జ్ఞానం అంటారు కదా బేసికలీ అంత అంత ఉండేది కాదు షీఈ్ వెరీ నైఫ్ వెరీ ఇన్నోసెంట్ అమ్మాయిని ఇంకొక అమ్మాయి టీ చేసేదనమాట ఏ వాడెవడో నువ్వు అంటే ఇష్టం అంట నువ్వు లైబ్రరీలో ఉన్నప్పుడు వచ్చి తాళి కట్టేస్తాడంట అయ్యో అవునా అని చాలా ఇట్లా భయపడే అనమాట ఆడు తాళి కట్టిన తర్వాత ఏం చేస్తాడంటే ఏం చేస్తాను వాడితోటే వెళ్ళిపోతాను సో మేము అది విని చాలా నౌకలు అంటే అది ఏదో సరదా కూడా అంటే అవి ఎంత ఇది ఫీల్ అయ్యేదంటే

మీ మూవీ పేరు డార్లింగ్ నేను ఇందులో డార్లింగ్ సీడీలు ఇస్తా ఉంటా హీరోయిన్ డార్లింగ్ సో మీరు చిన్నప్పుడు అలాగే ఎవరికన్నా సీడి నేను సీడీలు ఇచ్చా అంటే మేము వేరే సీడీలు కూడా అది అంటే సో అవి జరిగినాయి మరి అంటే ట్రాన్సాక్షన్స్ బాగానే జరిగినాయి బేసికలీ అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు అమ్మాయిలకి కానీ మీరు అన్నది నేను అమ్మాయికి లేదు చిచి ఇక్కడ ఫ్రెండ్స్కి వేరే ఇచ్చే సీడీలు వేరే ఉంటాయి అమ్మాయిలకి ఇచ్చే సీడీలు వేరే ఉంటాయి హా సో అంటే హా మేము అంటే నేను ఆ టైం ఎస్పెషల్లీ దట్ వన్ టైం ఏమైందంటే నేను ఇంటర్ చదువుతున్నప్పుడు అప్పుడు కొన్ని టూ ఫేమస్ కాలేజెస్లో ఒక కాలేజ్లో చదువుకున్నాను బేసిక్ చెప్పారు దానికి పేరు చెప్పారు పారాయణ అని ఒక కాలేజ్ చదువుకున్నాను సో ఆ కాలేజ్లో ఏంటంటే అమ్మాయిలు బేసిక్లీ వాళ్ళు జీ అంటే వాళ్ళ ఫోర్త్ ఫ్లోర్ అమ్మాయిలు అనమాట థర్డ్ ఫ్లోర్లో బాయ్స్ బేసికలీ సో అసలు ఎవరు అంటే ఏ అమ్మాయి మా కాలేజ్ తెలిసేది కాదనమాట సో మాకు అట్లా ఏంటంటే దాట్ వే టూ ఇయర్స్ బేసిక్లీ ఇంటర్మీడియట్ ఉన్న టూ ఇయర్స్ పెద్ద అమ్మాయిలతో పరిచయాలు ఉండేవి కాదు సో అండ్ ఆ టైంలోనే ద పైరసీ వాజ్ ఆన్ ద ర్యాంప్ అండ్ అంటే బేసికలీ సీడీస్ కానీ ఏదైతే వచ్చాయో సో అవన్నీ ఏంటంటే ఎక్కువ పైరేటెడ్ డిస్క్స్ ఏవైతే ట్వంటీ ట్వంటీ రూపీస్కి వన్ డే ఇచ్చేవాడు అనమాట సో అలాగా దాట్ టైం అది ఇదంతా టెన్త్ ఇంటర్ ఆ టైంలో డిగ్రీకి వచ్చేసరికి కానీ అందరూ టారెంట్స్ వచ్చేసినాయి ఎక్కువగా సో ఏమైంది అంటే ఇప్పుడు ఆ టైంకి లేదు అంటే బేసికలీ అది తెలియలేదు అంటే ఇప్పుడు ఏంటంటే నేను ఆ టైంకి అది ఆబ్వియస్లీ అండ్ ఆల్ ఇంకోటి ఏంటంటే ఇంకా అంత మనకు అక్కడ అంత ఆ టైంకి పెద్ద సైబర్ లాస్ ఉండే కాదు పోలీసులు వచ్చి అటాక్ చేసేవాళ్ళు ఏం కాదు ఇది యాక్చువల్లీ నా బాగా గుర్తు ఇన్సిడెంట్ ఏంటంటే ఆ మహేష్ బాబు గారు అర్జున్ సినిమా వచ్చిన గుర్తుందా ఆ రోజుల్లో మహేష్ బాబు గారు సినిమా అర్జున్ వచ్చినప్పుడు మహేష్ బాబు గారు ఇట్లా పైరేటెడ్ షాప్స్కి వెళ్ళి మందిని ప్లీజ్ చేయొద్దని అది పెద్ద న్యూస్ ఆ రోజుల్లో అది పాప మారి మీద కేసు కూడా పెట్టారు యాక్చువల్లీ ఇట్లా ఏదో జరిగిందని సో ఆ టైం నుంచి నేను కూడా తెలుసుకున్నాను అంటే దట్ మహేష్ బాబు గారు చేసిన ఆ ఒక్క ఇన్సిడెంట్ వల్ల నాకు నిజంగా నేను ఆలోచించాను ఎందుకంటే హ్యూజ్ ఫిలిం లవర్ కానీ సినిమాలు ఎక్కడ చూడాలి ఇట్లా సీడీల్లోనే చూసేవాళ్ళం కదా సో అప్పుడు ఇంటర్నెట్ పెద్దగా ఉండేది కదా దిస్ ఇస్ వాట్ ఐఎమ్ టాకింగ్ అబౌట్ ఇన్ టూ థౌజండ్ ఫోర్ టూ థౌజండ్ ఫైవ్ ఆ టైంలో అది బ్రిటిష్ పుట్టిన కాలంలో పవన్ కళ్యాణ్ అంటే అప్పుడే ద ఇండస్ట్రీ ద హోల్ ఇండస్ట్రీ అప్పుడు అల్లవరి గారు వచ్చి ఒక పెద్ద పెద్ద ప్రెస్ మీట్ పెట్టి సెషన్ కూడా ఇచ్చారు దాంట్లో వారు ఒక మాట అన్నారు గుర్తుంది ఇంకెందుకు మేము యా సేవ్ ఇండస్ట్రీ అదొకటి దెన్ ఇంకా నాకు బాగా గుర్తుంది అల్లు అరింద్ గారు చెప్పిన మాట ఏంటంటే అది చాలా సెటైరికల్గా చెప్పారనుకోండి ఆబ్వియస్లీ దట్ ఇంకా మేము ఎందుకు మేము కూడా అందరం కలిసి ఇట్లా టీవీలో సీరియల్స్ వేసుకుంటాము మహేష్ బాబు ఒక సీరియల్ పవన్ కళ్యాణ్ ఒక సీరియల్ అందరం ఇట్లా సీరియల్ చేసుకొని బతుతాం ఎందుకంటే ఇట్లాంటి హారబుల్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు మేము ఇండస్ట్రీలో ఎలా బతకాలి అది అని చాలా అంటే అండ్ అఫ్కోస్ వారి సెటైర్గా మాట్లాడారు అంటే మీకు అర్థమైంది కదా లార్జర్ మీనింగ్ అరౌండ్ దాట్ సో మీరు అడిగిన క్వశ్చన్ సిడీలు ఇచ్చారంటే డెఫినెట్లీ ఆల్ ద బాయ్స్ మేమందరం కూర్చొని ఈవినింగ్ ఈవినింగ్స్ అండ్ సినిమా రిలీజ్ అయినా త్రీ ఫోర్ డేస్కి వచ్చేసాయనమాట సో ఎవ్రీబడి షుడ్ గివ్ ఫోర్ ఫైవ్ రూపీస్ ట్వంటీ రూపీస్ సిడీ సో అందరం ఫైవ్ ఫైవ్ రూపీస్ వేసుకొని ఒక ఫైవ్ పీపుల్ కలిసి మా ఇంట్లో కంప్యూటర్ ఉండేది అనమాట సో కంప్యూటర్లు వేసుకొని సో లేకపోతే కైలాస్ ఇంట్లో అది ఉండేది డివిడి ప్లేయర్ ఉండే సినిమా గురించి సో మీరు చాలా విషయాలు చెప్పించే చేస్తారు అనమాట సో మాకు ఏమర్థమైందంటే నేను బేసిక్లీ ఏంటంటే అవన్నీ మేము కంప్యూటర్ లో చూసేవాళ్ళము సో కంప్యూటర్లో ఎందుకు అంటే మేము దాన్ని మొత్తం డౌన్లోడ్ చేసుకునేవాళ్ళం అనమాట కంప్యూటర్లో సిడీలో నుంచి సో అలా చేసుకోవడం వల్ల ఏమైందంటే అంటే అప్పుడు కరెంటు పోయినా మాకు వచ్చే ఇబ్బంది ఏమి ఉండేది కాదు కదా పైగా మా నాకు ఎందుకంటే దాంట్లోనే కంప్యూటర్ ఎందుకంటే కంప్యూటర్కి యూపీఎస్ ఉండేది సో కరెంటు పోయినా కూడా టెన్ మినిట్స్ బ్యాకప్ ఉండేది యా సో కేల డిమాక్సే బట్ ఐ నో యాస్ మచ్ అంటే ఈకే ఇప్పుడు అందరం మాట్లాడుకుంటున్నారు యాస్ మచ్ ఏస్ ఇప్పుడు ఇన్నిళ్ళ తర్వాత ఐ రిగ్రెట్ అంటే అలా చూసుండకూడదు ఏమో కానీ బట్ ఒక విధంగా అది నాకు దాంట్లో నుంచి నేను చాలా మంచి నేర్చుకున్నాను మంచి అంటే ఇవాళ లాస్ట్ లో ఇస్తారు ఫస్ట్ లో అట్లా సరేలే ఇప్పుడే అయో వంశీ అది ఇడిది అటు వేసి అటు ఇటుది వేసేయాలి

మండపం పెట్టగానే ఫస్ట్ మన సాంబ్రాణి వేసి మొత్తం పొగ వేసేది తర్వాత డొనేషన్స్ వచ్చినాయి అన్ని బాక్స్లో పెట్టి ప్రసాదం ఆబ్వియస్లీ ప్రసాదము అండ్ ముందు దాన్నే మేము కొంచెం సైడ్ చేసి అంటే అందరికి పెట్టిన తర్వాత అండ్ డెఫినెట్లీ మేము బాగా కమిటీగా మేము అందరం బాగా ఎదురు చూసేది ఏంటంటే నిమజ్జనం కోసమే ఎందుకంటే దట్ ఇస్ ద బెస్ట్ వే ఆఫ్ ఫన్ అనమాట అండ్ అండ్ అందరం డ్యాన్స్ వేయడం ఐ థింక్ దట్ వాస్ ద బెస్ట్ చందనగర్లో నాకు బాగా ఉన్న మెమరీస్ అంటే అది అవునా డాన్స్ ఎక్కడ వేయకూడదు అనుకున్నాము కానీ మా ఎలక్షన్ సాంగ్ లో డాన్స్ వేయించాల్సి వచ్చింది కాబట్టి ఇంకా ఎలక్షన్ సాంగ్ ఓకే నిజంగా ఎలక్షన్ సాంగ్ అందరూ బాగా డాన్స్ చేసారని మనస్ఫూర్తిగా నమ్ముకుంటున్నా ఒప్పుకుంటున్నారా కదా మరి అదే కదా నేను మరి అదే నేను చెప్పాను ఎలక్షన్ సాంగ్ ఎస్ నాకు కొంచెం మిషన్ కుట్టే స్టెప్ ఒకటి ఫేమస్ అనమాట నాకు ఒక స్టోరీ విన్నప్పుడు నాకు కూడా కొంచెం న్యూగా ఉండింది ఎందుకంటే నేను హైదరాబాద్ లో పుట్ట నాకు ఆంధ్ర అటు సైడ్ అంత అమ్మ వాళ్ళు అటు నుంచి వచ్చారని తెలుసు కానీ నాకు ఆ భాష కూడా అంత ఫాస్ట్ గా చేయలేను ఆల్ ద ఆ రోజున మళ్ళీ రావులో సగం థింగ్స్ ఐ జెన్యున్లీ డోంట్ రిలేట్ టు బికాస్ ఐఎమ్ నాట్ ఫ్రమ్ నేను అంటే ఊర్లలో పెరగలేదు కదా హైదరాబాద్లో ఇదైతే చేస్తారు కదా ఆకుతోటి రాకెట్ చేసేది లేదు వేసేది మంట వచ్చేది భూమిశకలకి అయిన ఓ అదేనా అయితే తెలీదు అస్సలు లేదు అదేం తెలీదు బట్ పీపుల్ రిలేటింగ్ ఇట్ దే కాల్ మీ వన్ నా చుట్టూ మై ఫ్రెండ్ లైక్ అరే ముద్దు పెడితే కలిపి అనుకున్నాడు చిన్నప్పుడు నా ముద్దు పెట్టినప్పుడు అన్నప్పుడు ఐ లాడ్ ఆఫ్ పీపుల్ కనెక్ట్ అండ్ ఆ మ్యూజిక్ మ్యూజిక్ కూడా థింక్ కార్తిక్ జాబ్ పాట పాడిన కార్తిక్ చాలా బాగా పడ్డాడు నాకైతే పర్సనల్ ఫేవరెట్ ఈస్ అఫ్ కోర్స్ నాకు గారుడి చాలా ఇష్టం ఆ రోజుల్లో ఇస్ మై సెకండ్ ఫేవరెట్ ప్రేమ గారుడి నాకు చాలా బాగా నచ్చింది నాకు మీరు మా టీజర్ చూస్తుంటే నేను పర్సనల్ చేసుకున్నా చిన్నప్పుడు మాకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫ్రెండ్స్లో కూడా ఎస్ వచ్చినా ఈ వచ్చినా వాళ్ళకి లైట్ తీసుకుంటారు సో మీ డేస్లో కానీ మీ గ్యాంగ్ కానీ హౌ రిలేటబుల్ వాజ్ దట్ టు యూ ఐ థింక్ అది ద చైల్డ్హుడ్ ఈజ్ ఇన్కంప్లీట్ వితౌట్ ఫ్లేమ్స్ అనుకుంటా ఎందుకంటే ఫ్లేమ్స్ నేను డెఫినెట్లీ వీ ఆల్ డిడ్ ఫ్లేమ్స్ నేను ఎందాక ఐ వాజ్ ఆల్సో మెన్షనింగ్ టు వంశీ ఎవ్రీ నోట్బుక్లో ఎవ్రీ పీరియడ్లో ఫ్లేమ్స్ వేసే టైం ఏంటంటే బ్యాక్ సైడ్లో బేసికలీ మనం బుక్ బ్యాక్ సైడ్ చేస్తాం కదా ఆల్ రఫ్ వర్క్ అట్లాంటి పిచ్చి పిచ్చి అన్ని డ్రాయింగ్స్ సో ఆల్మోస్ట్ త్రీ టు ఫోర్ బుక్స్లో బ్యాక్లో ఒక త్రీ టు ఫోర్ పేపర్స్ ఫ్లేమ్సే ఉంటుండే అనమాట సో ఈ అండ్ ఆబ్వియస్లీ ఏంటంటే మనకు అప్పుడు చిన్నప్పుడు మనం చదువుకున్నప్పుడు ఎయిత్ ఏ అంటే ఫిఫ్త్ బి ఫిఫ్త్ సి సో ఫిఫ్త్ ఏ బీసీలో ఉన్న అమ్మాయిలు అందరి పేరు అప్పుడు అన్ని అందరి పేర్లు అందరికీ తెలుస్తాయి బేసికలీ సో అందరు అమ్మాయిలతో పేర్లు నా పేరు బేసికలీ ఇప్పుడు మనం అనుకున్న అమ్మాయి ఎస్ వచ్చింది అనుకో మళ్ళా పూర్తి పేరు రాసి మళ్ళా ఫ్లేమ్ చేయాలన్నమాట యా అమ్మాయి పేరు పూర్తిగా ఓకే ప్రియ అరే ప్రియదర్శితో వస్తలేదు ప్రియదర్శి పులికొండ తోటి మొత్తం చేద్దాంరా సో ఇట్లా ప్రసన్న అని ఒక అమ్మాయి ఉంటుండే అనమాట అమ్మాయితో ఒకసారి నాకు అని వచ్చింది నేను చాలా ఫీల్ అయినా మొత్తం అమ్మాయి పేరు మొత్తం వాళ్ళ ఇంటి పేరు మొత్తం యా సారీ సో ప్రసన్న అమ్మాయి పేరు సో మొత్తం మళ్ళీ మొత్తం పేరు వేస్తే ఐ థింక్ అని వచ్చింది ఫ్రెండ్ అని వచ్చింది బేసికలీ హైలైట్ ఏంటంటే ఇద్దరు ఆ టైంలో ఏంటంటే బాయ్స్ లో కొంతమంది పడుతున్నప్పుడు వాళ్ళు వాడికి నాకు ఫ్లేమ్ చేస్తే ఐ థింక్ మన ఫ్లేమ్స్ జాతకం అంటుండే మేము అరే ఫ్లేమ్స్ జాతకంలో నువ్వు ఆడు ఏమి అనుకుంటారా అని ఇట్లా అట్లా ఫీల్ అయ్యి మళ్ళీ వాడికి నాకేముందని దాన్ని కూడా బాయ్స్ కూడా ఫ్లేమ్ చేసేవాళ్ళం నా బెస్ట్ ఫ్రెండ్ కి నాకు ఇట్లా ఎనిమీస్ అని వస్తే నేను చాలా అఫెండ్ అయిపోతుండే ఏంటి ఫ్యూచర్ లో ఏమైనా మోసం చేస్తుందని అనుకో అండ్ ఇంకొకటి ఉంటుండే ఫోర్ కప్స్ అని ఒక గేమ్ ఉంటుండే సో అది ఒకటి తర్వాత ఐ థింక్ ఇవన్నీ చాలా చాలా చేసినాం ఐ థింక్ ఫ్లేమ్స్ ఇస్ లైక్ లైక్ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ చైల్డ్హుడ్ అండ్ ఐ థింక్ వి ఐ రిమెంబర్ ఈవెన్ టెన్త్ దాకా కూడా చేసినాం అనుకుంటా కొన్నిసార్లు ఎందుకంటే టెన్త్ లో అప్పుడప్పుడు ఇట్లా క్రష్ స్టార్ట్ అవుతుండే కదా మనకి ఇట్లా

మీ డార్లింగ్ ని జనాలు ఎంతైతే ఎంజాయ్ చేశారో డార్లింగ్ అంటే మన డార్లింగ్ని జనాలు ఎంతైతే ఎంజాయ్ చేశారో ఐ థింక్ ఇట్స్ సర్ప్రైజ్ ఎందుకంటే ముందు చేసిన డార్లింగ్ కోసం నేను చేసిన ఇంటర్వ్యూలో అప్పటికి మనం రివీల్ చేయలేదు దట్ ఐఎమ్ పార్ట్ ఆఫ్ డార్లింగ్ బట్ నౌ ఎవ్రీ వన్ డార్లింగ్ ఎంతైతే ఎంజాయ్ చేశారో ఆగస్ట్ నైన్త్ నా కమిటీ రిలీజ్ అవుతుంది అది కూడా ఇంతే ఏ లేదు ప్రీమియర్స్ ప్రీమియర్స్ సెలబ్రిటీస్ కి కోర్స్ చెప్పండి నేను నేను యాక్టర్ సెలబ్రిటీ సెలబ్రేట్ నాకు ఈ నా ఫిలిమ్స్ చాలా ఇష్టం సో నాకు ఇప్పటికీ ఐ థింక్ వన్ ఫిలిం దట్ వి ఆల్ ఐ థింక్ జమ్నిగానే కదా ఐ థింక్ జమ్నియా మా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ వస్తుంటే యూ ఆల్ హుక్ టు దోస్ ఫిలిమ్స్ బట్ ఐ థింక్ ఐమ్ ఐమ్ అమేజ్డ్ మ్యాన్ మీ కమిట్మెంట్ చూసి నాకు నిజంగా ఐ థింక్ ఐమ్ స్టిల్ నాట్ అన్బిలీవబుల్ అంటే నేను చే నేను చేయలేనేమో అంటే ఇంత వెయిట్ తగ్గి అంత డెడికేషన్ అండ్ టైం ఇవ్వడం అట్లాంటి డైరెక్టర్ దొరకడం ఐ థింక్ లక్కీన్ లకీ యూ సో మచ్ సో ఆగస్ట్

నేను కూడా వెళ్ళి బుక్స్కోనే చది అ